మీరు రోజు చూడండి, భాగ్యశ్రీ గారు కనిపిస్తారు. మీరు ఒక్కసారి శతమానం అని యూట్యూబ్లో నొక్కితే ఆవిడ ఎలా చెప్తారు తెలుసా? నేను చెప్తాను.
దాని తర్వాత మీరు మీరు కుక్ చేసింది ఎలా చెప్తే నేను చెప్తాను.
ఓకే, భాగ్యశ్రీ గారు ఇలా ఇలా ఫస్ట్ saree తీస్తారు. ఫస్ట్ మా చైతన్య కెమెరామ్యాన్ ఇలా తీస్తారు. హాయ్ అండి, saree చూసారా? టిష్యూ అసలు ఎంత బాగుందో కదా, ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో. ఈ saree కాస్ట్ చూస్తే మీరు ఏమనుకుంటున్నారు? కాదండి, దీని cost two thousand five hundred and ninety nine, దీనిపైన fifty percent discount. So stay tune to Shatamanam Silks, అంతేనా?
స్టే హ్యాపీ, స్టే tuned Shatamanam Silks.
అలా అంటారనమాట. ఇప్పుడు వంట గురించి చెప్పండి.
ఇప్పుడు వంటల ఇప్పుడే జస్ట్ కొబ్బరి అన్నం చేశానండి. నాకు కొబ్బరి అన్నం అంటే అసలు ఎంత ఇష్టం అంటే దీంట్లో ఆవకాయ వేసుకొని తింటే ఇంకా ఇష్టం. మీలో ఎంతమందికి ఎలా ఎలా తింటాం ఇష్టం? ఆవకాయ వేసుకొని తింటాం ఇష్టమా లేదా నార్మల్గా తింటాం ఇష్టమా? రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. కాదు, చీర చూసినట్టు కొనకపోతే ఊరుకోను, చూసి వదిలేయడం కాదండి.
నా ఫ్లవర్స్ నేనే తెచ్చుకోవాలట, నా బొకే కూడా నేనే తెచ్చుకోవాలంట. ఇదేం ఇదేం మర్యాద అండి మా శతమానంలో. మనం ఉన్నది చందానగర్.
కాదండి,
ఆగండి, ఇంకా మీరు మాట్లాడకండి. నన్ను అన్నారు అక్కడ రెండు ఫ్లవర్స్ ఉన్నాయి తెచ్చుకోమన్నారు.
ఓకే
ఎవరు బొకే వాళ్ళే తెచ్చుకుంటారా అండి చెప్పండి?
నేనే ఇస్తానండి. అక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, బొకే లేదు, రెండు ఫ్లవర్స్తో నీకు welcome చెప్తా అంటున్నాను.
స్టార్టింగ్ వచ్చినప్పుడు బొకే నుండి ఇప్పుడు ఫ్లవర్ దాకా వచ్చిన తర్వాత ఆకులు ఇస్తారా అండి?
కాదండి, అప్పుడు ఇంత ప్రేమ, ఇప్పుడు ఇంత ప్రేమ అయింది, అది చూడట్లేదు.
ఇప్పుడు మనం చందానగర్లో ఉన్నామండి. శతమానం ఇప్పుడు హైదరాబాద్లో, హైదరాబాద్ చందానగర్, కూకట్పల్లి
మీరు మర్చిపోయారు, ఇంకా కొంచెం గ్యాప్ వస్తే మర్చిపోయారు. కూకట్పల్లి చందానగర్ హైదరాబాద్లో, అలానే వైజాగ్లో సీతమ్మధారలో ఉంటుంది, విజయవాడలో గురునానక్ కాలనీలో ఉంటుంది, చీరాలలో పేరాల హై స్కూల్ రోడ్లో ఉంటుంది.
అంతే. ఆవిడైతే ఆగకుండా చెప్తారని ఛాన్స్ ఇచ్చాను. సో ఇప్పుడు ఈ రోజు నన్ను ఇక్కడ పిలవడానికి కారణం ఏంటి భాగ్యశ్రీ గారు?
ఈరోజు
మీరు లెవెన్ థర్టీకి చెప్తే నేను లెవెన్కి వచ్చేసాను చూసారా, హాఫ్ అన్ అవర్ మీకు టైం ఇద్దామని.
సో నేను అదే ఇప్పుడు ఇంట్రా బాబు లెవెన్ థర్టీ అని చెప్పాను, లెవెన్గా వచ్చేస్తున్నాను అనుకున్నాను.
అంటే ఎక్కడికి వెళ్ళినా minimum half an hour time పడుతుందండి మేము షూట్కి వెళ్ళాలంటే. సో చందానగర్ రావడం వల్ల నాకు అరగంట కలిసి వచ్చింది. సరే భాగ్యశ్రీ గారితో టైం స్పెండ్ చేద్దామని వచ్చేసి.
ఓకే, ఈరోజు ఏంటంటే స్పెషల్ ఆషాఢ మాసానికి రకరకాల ఫ్యాన్సీ sarees ఇవన్నీ రెగ్యులర్గా చూపిస్తూ ఉంటున్నాము. సో కంచి పట్టులో కూడా అంటే కొంతమంది ఏంటంటే ఇప్పుడు మనం ఇంతకుముందు థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ అలా అలా సేల్ చేసే sarees కొంతమంది వేవర్స్ మనకి ఇప్పుడు జస్ట్ టెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్కి ఇచ్చారు. సో ఆ sarees చూపిస్తున్నాము.
సో సూపర్ కదా. ఇప్పుడు అంటే ఈ పట్టు చీరల్లో ఏవి తీసుకున్నా flat twelve thousand five hundred అంటండి.
ఆ ప్లాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి.
అవునా, నేను ఇక్కడికి వచ్చాక అలా చెప్పారు. సరే అయితే రేట్ చూసి చెప్పేద్దాము. అండ్ ఎలా ఉంది మా ఆషాఢం సేల్, ఆషాఢం బిజినెస్?
ఆషాఢం సేల్ మామూలుగా ఉండలేదు. సో అందుకని మిమ్మల్ని మండే మార్నింగ్ లెవెన్ కల్లా లెవెన్ థర్టీ కల్లా వచ్చేసేయండి అని చెప్పడం అందుకే.
సో నిన్న షూట్ చేసాం, ఈరోజు రిలీజ్ చేసేసాం. మీకు అర్థమైపోయింది కదా, ఫ్రెష్ స్టాక్, అసలు భలే ఉంది కలెక్షన్. ఆషాఢంలో ఇంకా శ్రావణంలో కట్టుకోవడానికి మంచి కంచిపట్టు చీరలు మన కోసం రెడీగా ఉన్నాయి. మరి చూపిద్దామండి. ఫస్ట్ ఫస్టే మంచి కలర్ఫుల్ saree తీసినట్టున్నారు.
అవునండి, చూస్తున్నారు కదా, జామున్ షేడ్లా వచ్చి గ్రీన్ కలర్ బోర్డర్.
ఇది
ఏం పర్లేదు, ఇది ఇప్పుడు స్పెషల్ ఆఫర్లో ఉందండి. Two triple nine forty five percent discount. అంటే మనకి just fourteen hundred fifteen hundred ఆ ప్రైస్లో వస్తుంది.
ఏం మిస్ కాకండి, అది ఎలా మాట్లాడతారు కస్టమర్స్తో భాగ్యశ్రీ గారు. ఇది బాగుందండి. అంటే పట్టు చీరల్లో రేర్ కలర్ ఇది.
రేర్ కలర్ ఇవన్నీ కూడా మనకి టూ గ్రామ్ జరీ sarees అండి.
అటు పట్టుకోండి మీరు.
వీడియోలో మరి ఎలా కనిపిస్తుందో కానీ saree అయితే లుక్ వైజ్ చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఇలా ఆల్ ఓవర్ అంతా కూడా మనకి చక్కగా నీట్గా డిజైన్ వచ్చింది. బోత్ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్స్.
బ్లౌజ్ కలర్ ఇలా వచ్చింది.
మనకి ఇలా కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ ఇలా వచ్చింది. సో ఇవి మనకి లిమిటెడ్ స్టాక్ ఉందండి. కుదిరినంత తొందరగా వస్తే చాలా మంచి ప్రైస్లో వస్తున్నట్టు. ఇప్పుడు ఈ saree ఉంది కదా, ప్రైస్ ఎంతో చెప్తాను.
నాకు పట్టు వాసన చాలా ఇష్టం.
Twenty five thousand fifty percent discount, twelve thousand five hundred.
Five hundred
రెగ్యులర్గా అయితే అంటే చాలామంది రెగ్యులర్గా మీరు ఇంత సేల్ చేస్తే ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంటే మీరు ఎంత ప్రాఫిట్ చేసుకుంటున్నారు అని అడుగుతున్నారు. సో యాక్చువల్గా ఇవేంటంటే మన స్టోర్లో ఉండే sarees కదండి, వేవర్స్ దగ్గర నుంచి చాలా స్పెషల్ ప్రైస్. ఎందుకంటే మనం చాలా బల్క్గా తీసుకుంటాం కదా ఫైవ్ స్టోర్స్ అనేటప్పటికి. అదేంటి కస్టమర్స్ వచ్చినప్పుడు చూడండి మాకు ఏదో ఒకటి ఆఫర్ ఇవ్వండి, ఆషాఢం వచ్చింది కదా అలా అని మనం కూడా వేవర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదైనా ఆఫర్ ఇవ్వండి పట్టు sarees అని అడుగుతూ ఉంటాం.
ఓ అలా ఆఫర్లో వచ్చినాయి అన్నమాట.
సో అలా వచ్చినవి స్టోర్లో ఉండే sarees ఆ ప్రైస్ వేసినవి కాదండి. సో ఎలాంటి sarees ఈ ప్రైస్లో ఉన్నవి కూడా ఉన్నాయి. ఇప్పుడు స్పెషల్ డిస్కౌంట్ అని మీకు వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ saree వచ్చేసరికి పింక్ కలర్ అండి,
పట్టు చీరల్లో పింక్ అంటే ఎవర్ గ్రీన్,
ఎవర్ గ్రీన్. సో చూసారు కదా, డిజైన్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఇప్పుడు చూపించేది మనం పట్టుపై పట్టులో వస్తుందండి.
పట్టు బై పట్టు. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. వర్క్ చేయించుకోవచ్చు అండి దాని మీద కావాలి అంటే.
చేయించుకోవచ్చు. ఇదంతా కూడా మనకి ప్యూర్ గోల్డ్ అండి, two grams zari saree,
Bhagyashree గారు ఇది ఆల్రెడీ ఉన్నదే థర్టీన్ థౌజండ్, దాని మీద thirty percent discount.
thirteen thousand thirty percent discount వస్తుంది.
సో అప్పుడు మనకి ఎంతకు వస్తుందండి?
త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అనేది లెస్ అవుద్దండి.
సో నైన్ థౌజండ్ అంటే టెన్ థౌజండ్ లోపలే మనకి saree వచ్చేస్తుంది.
టెన్ థౌజండ్ లోపలనే వచ్చేస్తుంది.
అసలు భలే ఉందండి, చాలా గ్రాండ్గా ఉంది. ఎవరైనా అమ్మాయిలకి పట్టు లంగా కుట్టించండి.
మీరు నేను ఇంత పొగిడేశారు, ఇప్పుడు ఈ చీరే కావాలని అంటారు, ఒక ఇరవై మంది పెడతారు. ఇంతకన్నా మంచి చీరలు ఉన్నాయండి, స్టోర్ విజిట్ చేయండి.
ఓ అలా అంటారు. సో ఎక్కువ పొగడకూడదు.
మీరు ఇది చాలా బాగుందన్నారు అనుకోండి.
నిజంగా బాగుంది. నైన్ థౌజండ్ అంటే టెన్ థౌజండ్ లోపల చాలా గ్రాండ్గా ఉంది.
ఇవి ఏంటంటే మన దగ్గర లిమిటెడ్ స్టాక్ కదా, మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చినాయండి.
అయితే ఇంకొకటి తీస్తాను.
కాకపోతే స్వప్న గారు వేసుకున్న saree, స్వప్న గారు పొగిడిన saree మాకు కావాలంటారు.
ఓ ఈ చీర కూడా చాలా బాగుంది.
మమ్మల్ని ఇలా బుక్ చేసేస్తాం మీరు.
అంటే ఇది ఎవర్ గ్రీన్ అండ్ ఎవర్ గ్రీన్లో మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్ కొంచెం రేర్ కదండి.
అవును
అదైతే మొత్తం కంప్లీట్గా ఒకటేలా ఉంది కదా.
అవును,
ఇంకొద్దులేండి ఆ చీర గురించి. ఇదిగోండి, దీని ఈ బ్లౌజ్ వల్ల ఇంకా అందం వస్తుంది కాంట్రాస్ట్లో.
ఇది చూస్తున్నారు కదా మెరూను, దీనికి కాంట్రాస్ట్ కింద గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. అవును, సో ఇది కూడా ఇది కూడా అంతే, thirteen thousand thirty percent offer.
ఇది మనకి ఎంత పడుతుంది? Super offers అసలు. ఇంకా చాలా ఉన్నాయి, టక్ టక్ చూసేద్దాం. అండ్ కొంచెం డార్క్ కలర్, డిఫరెంట్ కలర్ కావాలి అంటే బ్లూకి రెడ్.
Violet వైలెట్కి red.
ఇది కూడా తక్కువ ఉందండి, seventeen thousand rupees saree, fifty percent off ఉంది
Fifty percent offer, seventeen thousand fifty percent అంటే మనకి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
అంతే. వర్త్ అసలు. ఇప్పుడు ఈ కలర్ ఎక్కువ ట్రెండ్ అవుతుంది, దానికి కాఫీ కలర్ వచ్చింది.
టమాటో పింక్ కలర్కి కాఫీ కలర్. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనకి శ్రావణ మాసం కానీ ఆ తర్వాత చూసుకుంటే వెడ్డింగ్స్ అవి బాగున్నాయి కదండి, అందుకని మనం స్పెషల్గా కలెక్షన్ తెప్పి తెప్పించాము. ఇది చూసారా, కాఫీ కలర్కి కాంట్రాస్ట్కి గ్రీన్ కలర్ బార్డర్.
ఒకటి చూసిన తర్వాత ఇంకొకటి అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది.
ఇది బ్లూ విత్ మనకి పీచ్ కలర్. సో ఈ సారీ ప్రైస్ ఎంతని చూద్దాం. ఇది చాలా ట్రెడిషనల్గా బాగుందండి. ఇది twenty five thousand fifty percent discount అండి.
మీరు పట్టుకున్నది చాలా ట్రెడిషనల్గా ఉంది, నేను పట్టుకున్నది చాలా ట్రెండీగా ఉంది, డిఫరెంట్ ఉంది.
అవును, ఇది ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది ఎంత ఉందో చూద్దాం. గ్రీన్ విత్ రెడ్, ఇది కూడా same twelve thousand five హండ్రెడ్కి వస్తుంది.
ఇది చాలా బాగుందండి, చాలా ట్రెండీగా ఉంది అండ్ చాలా సాఫ్ట్ కూడా ఉంది. అండ్ ఇప్పుడు బ్రైడల్స్ ఎక్కువగా అడుగుతున్నాయి ఇలాంటి కలెక్షన్.
అవును, టూ గ్రామ్స్ జరీ sarees అండి అవి. రిసెప్షన్ కానీ తలంబరాల టైంలో కానీ బాగా కడుతున్నారు కదా ఇప్పుడు.
అవును, నైట్ స్టేజ్ మీద చాలా బాగుంటుంది.
కాంట్రాస్ట్
అబ్బాయి ఎంత బాగుందో, అటు పట్టుకోండి ఒకసారి.
పార్టీ వేర్గా
భలే ఉందండి saree, చాలా లైట్ వెయిట్ కూడా టూ గుడ్ ఉందన్నమాట. దీనికి మంచి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, ఆనియన్ పింక్.
ఆనియన్ పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇదంతా కూడా మనకి మ్యాట్ ఫినిషింగ్ అండి. రెగ్యులర్గా నార్మల్ శారీస్లో రావు ఇవి. టూ గ్రామ్స్ జరీ కాబట్టి ఇలా వచ్చింది.
దీని కాస్ట్ ఎంత పడవచ్చు నేను చూస్తాను.
ఇది కూడా మనకి twenty five thousand fifty percent ఆఫర్లో ఉంది.
ఇది కూడా ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటండి. నిజంగా అసలు నైట్ పార్టీ కట్టుకుంటే అదిరిపోతుంది.
ఇది కూడా వేసుకోండి.
వావ్, సింగిల్ పళ్ళు వేసుకున్నా బాగుంటుంది.
అది ప్యూర్ మనకి ఏంటంటే ఎక్కువ సిల్వర్ టోన్ యాడ్ అయింది దీంట్లో, యాంటిక్ జరీ అండ్ సిల్వర్ రెండు యాడ్ అయింది.
అవును, గోల్డ్ లాగా అనిపిస్తుంది అండ్ మనకి సిల్వర్ కూడా కనిపిస్తుంది. బ్లౌజ్ కూడా ఇదే కుట్టించుకుంటే బాగుంటుంది ఇచ్చారు, చాలా బాగుంది.
అవును, దీంట్లో వచ్చేసరికి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా యాడ్ అయినాయండి కలర్స్ ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఆ మోడల్ సంబంధించినవి.
ఇందాక ఒక ఆవిడ కాపర్లో తీసుకెళ్లారు భాగ్యశ్రీ గారు, నేను ఇక్కడే ఉన్నాను. సేమ్ ఇందులోనే వచ్చి ఆల్రెడీ తీసుకున్నారు. నేను వచ్చేసరికి షూటింగ్ కోసం అని పెట్టినవి తీసేసుకొని వెళ్ళిపోయారు ఆల్రెడీ.
ఓకే, ఇది ఒకసారి వేసుకోండి స్వప్న గారు. ఇది వచ్చేసరికి మనకి twenty one thousand fifty percent డిస్కౌంట్లో ఉంది. Ten thousand five hundred rupees కండి. so ఇది ఏంటంటే అవును, స్కర్ట్ బార్డర్ మనకి లెహెంగాస్కైనా కుట్టించుకోవచ్చు, లేదు శారీగా కట్టుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుందండి,
Ten thousand five hundred rupees cut border కదండి. అసలు చూడండి బార్డర్ ఎంత పెద్దగా ఉందో, అండ్ హైట్ కూడా శారీది ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది.
సరిపోతుంది. ప్యూర్ కంచిపట్టు sarees కదండి, చాలా హైట్ వస్తాయి.
ఇంకోండి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది ఎప్పుడు శతమానంలో మనకి దొరికే కలెక్షన్ కదండి.
అండ్ అవునవును. సో ఇప్పుడు ఏంటంటే స్పెషల్ ఆఫర్స్లో దొరుకుతుంది కదా, సో అందుకని మిస్ అవ్వద్దని చెప్తున్నా.
పెళ్లి కూతురులా ఉన్నాను కదా, ఇవన్నీ వేసుకుంటే ఇంకొంచెం రెడీ అయితే బాగుంటుంది.
ఇది ఎంత ఉందో చూద్దాము.
మీరు ఇందాక అవును అన్నారు, ఇప్పుడు మళ్ళీ చెప్పమంటే పెళ్లి కూతురులా ఉన్నానంటే అవును అనలేదు.
కాదండి, పెళ్ళి కూతురు కన్నా బాగున్నారు.
ఇది కొంచెం బాగాలేదు, ఫస్ట్ అన్న డైలాగే బాగుంది.
నిజంగా పెళ్లి కూతురులా చాలా బాగుంటుంది మీరు కట్టుకుంటే అసలు.
బాగుంది నిజంగా చీర అయితే చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి మనకి twenty one thousand fifty percent discount అండి, జస్ట్ టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి. ఇదంతా మీనా వీవింగ్. మీరు ఎక్స్పెక్ట్ చేసారా అసలు ఆ ప్రైస్ వస్తుందని? మీరు అది చెప్పండి మరి.
నిజంగా నేను షాక్లోనే ఉన్నాను, చాలా గ్రాండ్గా ఉంది, కలర్ కాంబినేషన్ కూడా అద్దరిపోయింది, సూపర్.
దీంట్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ యాడ్ అయిందండి. లిమిటెడ్ స్టాక్ అని చెప్తున్నాను కదా, మల్టిపుల్స్ అవి ఉండవు. కుదిరినంత వరకు స్టోర్నే విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
ఇవన్నీ ఏది తీసుకున్నా ten five.
Ten five twelve five ఆ ప్రైస్.
అస్సలు మీరు ఆఫర్స్ అయితే మిస్ అవ్వకండి. దగ్గరలో ఉంటే చందానగర్కైనా సరే, కుక్కట్పల్లికైనా సరే, వైజాగ్లో అయినా సరే, విజయవాడలో అయినా సరే ఒకసారి వెళ్ళి చూడండి. మీరు తీసుకోండి అని నేను చెప్పను, వెళ్ళి చూస్తే మీకు క్వాలిటీ తెలుస్తుంది, ఫీల్ కూడా తెలుస్తుంది కదా. ఆన్లైన్లో కూడా మీరు కాల్ చేసి చూసుకోండి, ఫొటోస్ కూడా పంపిస్తారు వాట్సాప్లో మీకు కావాలంటే. అంటే ఇప్పుడు అన్నీ మనకి పట్టు చీరలేనా అండి? ఈ వీడియోలో ఇంకా వేరే ఏం చూపించబోతున్నారు?
ఇంకా ఉన్నాయి. ఇక్కడ ఉప్పాడ పట్టులో కూడా చాలా స్పెషల్ ప్రైస్లో వచ్చినాయండి. మీ వీడియోస్లో ఎప్పుడు నేను ఉప్పాడ పట్టు చూపించలేదు.
అవును చూపించలేదు.
చాలామంది ఏంటంటే ఇప్పుడు శ్రావణ మాసంకి నాలుగు రోజులు నాలుగు పట్టు శారీస్, ఒక కంచి పట్టే కావచ్చు.
లాస్ట్ టైం వచ్చినప్పుడు మీరు వీవింగ్ మిస్టేక్స్లో కొన్ని sarees ఇచ్చారు కదా నాకు, అవి నేను తీసుకొని వెళ్ళాను కదా ఈ గృహప్రవేశం ఆ టైంలో పెట్టడానికని.
అవునవును,
మొన్న నవరాత్రులు చేసినప్పుడు అన్నీ పెట్టేసి అయిపోయాయి అవి.
అవునా?
మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ తీసుకోవాలి. చాలా బాగుంది అప్పుడైతే ఆఫర్స్లో అసలు సూపర్గా.
సో ఇది చూస్తున్నారు కదా, ఉప్పాడ పట్టు మనకు తెలిసిందే కదండి. చక్కగా కడి బార్డర్ వచ్చి పళ్ళు మాత్రం రిచ్ వీవింగ్ పళ్ళు వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు యంగ్గా ఉన్న వాళ్ళు కూడా కట్టుకున్నారండి. అప్పుడు చిన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు అమ్మమ్మ కట్టుకునేది, కానీ ఇప్పుడు అందరు కట్టుకుంటున్నారు డిజైనర్ బ్లౌజ్లు వేసేసుకొని.
కట్టచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు. అవును. సో మనకి బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది. రెగ్యులర్గా five thousand three hundred sale చేస్తామండి. ఇప్పుడు ఆషాఢ మాసానికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లో పెట్టాం.
అంటే మనకి త్రీ ఫైవ్ ఫోర్ లోపల వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, చాలా ఉన్నాయి.
ఇక్కడ ఇది తీద్దామండి, కింద ఉన్నాయి కదా చూపించవచ్చు. సో ఇలా గ్రే విత్ గ్రీన్,
ఆరెంజ్ చాలా బాగుంది. ఇందులో ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఆరెంజ్కి మంచి పింక్, ఇది కట్టుకుంటే ఎవరికైనా సూట్ అవుతుంది.
pink
ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు మీ దగ్గర కనుక saree లేకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ పింక్ ఇచ్చాడా అండి?
పింక్ ఇచ్చారు.
ఇది మనకి three thousand nine hundred and seventy five rupees పడుతుందండి. ఉప్పాడ పట్టు,
పట్టు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత త్రీ నైన్ సెవెన్ ఫైవ్కి వస్తుంది.
Nice colour combination. అలాగే ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ కూడా బాగుంటుంది చూడండి.
బాగుంది.
చాలా ఉన్నాయండి, మేము ఏదో కొంచెం వీడియోలో అలా అలా చూపిస్తున్నాం కానీ కలర్ కాంబినేషన్స్ అయితే మీకు ఇంకా చాలా ఎన్ని కావాలంటే అన్నీ ఉన్నాయి.
అవునవును, ఇది చూసారా మెరూన్ కలర్, ఇది కూడా చాలా బాగుంది.
మెరూన్కి మంచి మస్టర్డ్, ఇది గ్రీన్కి పింక్, బ్లూ, అండ్ ఇందులో లైట్ కలర్స్ కూడా ఉన్నాయి.
పింక్,
మంచి యాష్ కలర్, గ్రేకి గోల్డ్.
గ్రే. సో మీ వీడియోలో ఎప్పుడు పెట్టినా మంగళగిరి స్టాక్ కూడా అసలు భలే వద్దండి.
అవును, మంగళగిరికి వెళ్ళి పెట్టిన దానికన్నా మన దగ్గర ఎక్కువ అసలు.
సో ఎందుకంటే ఇవి డైరెక్ట్ వేవర్స్ ప్రైస్ కన్నా ఇంకా తక్కువకి ఇస్తున్నాం.
హాయ్ హాయ్, ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో.
సో ఇది three thousand six nine nine అండి. దీనిపైన మళ్ళీ మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ వస్తుంది.
ఇన్ జనరల్గా మంగళగిరి మీద ఎవరు ఎక్కువ డిస్కౌంట్ ఇవ్వరు, మన దగ్గర ఉంటుంది.
ఎవ్వరు కాకపోతే మనం దాని మీద కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ ఇస్తుంది.
అండ్ ఇక్కడ ఉన్నవన్నీ మంగళగిరి కలెక్షనేనండి.
మంగళగిరి కలెక్షన్. సో ఇలా మనకి కంచి బార్డర్ వస్తుంది. స్టోర్లో ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ ఫుల్ రష్ వస్తుందని మార్నింగ్
ఒకసారి చూడండి మా వెనకాల ఎంత రష్ ఉందో. అందరిని ఆపేసి నేను మీకు వీడియోలో ఇవన్నీ చూపిస్తున్నాను. ఇటు సైడ్ వెళ్దామా అండి ఫ్యాన్సీకి? అక్కడ ఇంకా చాలా ఉన్నట్టున్నాయి భాగ్యశ్రీ గారు, రండి.
ఉన్నాయండి.
ఇవన్నీ ఫ్యాన్సీ కలెక్షన్ అండి. ఇది చూడండి, ఇప్పుడు మార్కెట్లో ఎక్కువ హల్చల్ చేస్తుంది.
Model silk,
just model silk పల్లెలో వస్తుంది.
model సిల్క్లో ఇది చూసారా, స్పైడర్ వెబ్ లాగా మనకి డై చేసి వచ్చింది. ఇది మనం రోలింగ్ చేయించాలి ఫస్ట్ టైం మాత్రం, దాని తర్వాత అవసరం ఉండదు.
చాలా కంఫర్ట్ ఉంటుందండి ఇది కట్టుకుంటే.
మనకి పళ్ళు కూడా చక్కగా ఇలా.
భలే ఉంది. ఇది పళ్ళు ఇంత పెద్దగా వచ్చింది కదండి,
అవునవును
సూపర్. ఇక్కడ షోల్డర్ మీద ఇలా వరకు వచ్చి వేసేసుకోవచ్చు.
అవును. ఇది ఇలాంటి fancy sarees పైన ఏంటంటే మనం six thousand two nine nine actual price, twenty percent offer ఇస్తున్నాం.
ఓ సూపర్. ఇక్కడ ఇవన్నీ కలెక్షన్స్.
సో దీంట్లో కలర్స్ చూస్తారా ఒకసారి? మన ఇవనా ఇలా వచ్చినాయి.
క్లాత్ చాలా బాగుంటుంది.
కట్టుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంది. సో ఇలా రెడ్ కలరే కాదు, బ్లూ అండ్ నెక్స్ట్ ఇది మంచి జామున్ షేడ్ అండి.
అండ్ నెక్స్ట్ ఏంటంటే
చాలా మంది అనుకుంటారు శతమానంలో ట్రెడిషనల్ sarees ఎక్కువ ఉంటాయని, కానీ fancy sarees కూడా చాలా ఉంటాయండి.
అవును,
ఇవన్నీ ఫ్యాన్సీ.
బాందిని బాందిని అంటున్నారు కదా మీరు, మొన్న వచ్చినప్పుడు అడిగారు కదా, బాందినీలో ఇలా జార్జెట్ పైన వచ్చిందండి, బాగుంది.
ఇదేంటో ఇది కూడా కొత్తగా ఉందండి. ఇదేం చీర?
ఇది కూడా మనకు వచ్చేసరికి క్రేప్ సిల్క్ పైన వస్తుందండి మొత్తం. కానీ ఇది పళ్ళు బాగా హైలైట్ వస్తుంది. ఇలా ఇలా ఉంది కదా, ఇలా వస్తుంది పళ్ళు, ఇలా వస్తుంది.
నైస్.
ఈ అమ్మాయినా
ఒక అమ్మాయి ఇంకొక అమ్మాయిని వేసుకుంది.
ఇదిగోండి. సో దీంట్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయండి.
అండ్ ఇంకొకటి చూపిస్తాను, సెమీ టస్సర్. నేను ఎక్కడ చూపించినా కూడా మీకు సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ చూపించాను కదా. ఇప్పుడు మనకి శతమానంలో మనకి థౌజండ్ రూపీస్కే వస్తుందండి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. నేను రేట్ చూసాను భాగ్యశ్రీ గారు, మీరు టెన్షన్ పడకండి.
రేట్ చూసారా? Semi tussar, Pure tussar ఆరు వేలు ఏడు వేలు మేము కట్టలేము.
Fifty percent semi tussar. ఇది హ్యాపీగా వాష్ చేసి జస్ట్ ఐరన్ కూడా అవసరం లేదు, మంచిగా ఆరేస్తే వేసేసుకోవచ్చు.
అవును,
చాలా ఉన్నాయి.
ఒకసారి ఇక్కడ పెట్టి కలర్స్ చూపిద్దాం, ఎవరిని బుక్ చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి. గిఫ్టింగ్ పర్పస్ చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం వాయనాలకి పిలిచినప్పుడు ఎవరికైనా పెట్టాలి అనుకున్నా ఎవరికైనా ఇవ్వడానికి కూడా కట్టుకుంటారు హ్యాపీగా.
అన్ని కలర్స్ కూడా బాగున్నాయి కట్టుకుంటారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే మెయిన్గా మీరు ఇందా చెప్పినట్టు వాష్ చేసినా కూడా వాష్ చేసినా కూడా ఏం కాదు, ఈజీ మెయింటెనెన్స్
ఫస్ట్ థింగ్ వాష్ చేసి వేసేసుకోవచ్చు. ప్యూర్ టస్సర్ ఇందులోనే టెన్ థౌజండ్ నైన్ థౌజండ్ అలా ఉంటుంది. అండ్ ఇంకా చాలా ఉన్నాయండి కలెక్షన్.
అలా ఉంటుంది. ఇది కూడా మనకి ఇలా మంచి డిజిటల్ ప్రింట్ వచ్చి చందేరి ఫ్యాబ్రిక్ పైన వస్తుంది,
చందేరి
కలంకారీ ప్రింట్ వస్తుంది.
ఏంది ఇది? ఓన్ థౌజండ్ రూపీస్ మీద ఇంకా మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంటా?
అవునవును,
సెవెన్ ఫిఫ్టీ రూపీసా? భలే ఉంది ఈ చీర,
ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది.
హాయిగా ఉంటుంది కదండి కట్టుకుంటే.
బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చిందండి, కాంట్రాస్ట్గా ఇచ్చారు.
కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇవి మనకి బల్క్లో ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. శతమానంలో చాలా మంది హోల్సేల్గా వచ్చి తీసుకెళ్తారండి. కొత్తగా బిజినెస్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు, ఆల్రెడీ కొంచెం స్టాక్ ఉన్న వాళ్ళు ఇంకా పెంచుకోవాలి అనుకుంటే బెస్ట్ ఆప్షన్. మీరు ఇక్కడ నుండి అయినా తీసుకోవచ్చు. వైజాగ్ చీరాలలో అయితే ఫ్యాక్టరీయే ఉంది. నేను చాలాసార్లు వెళ్ళి చూపించాను లాస్ట్ వీడియోలో కూడా. మీరు ఒకవేళ శతమానంలో కొత్త స్టాక్ చూడాలి, డైలీ డైలీ అప్డేట్స్ అంటే భాగ్యశ్రీ గారు చూడండి. ఇది కూడా బాగుందండి. ఇదేం క్లాత్? టిష్యూ టైప్లో ఉంది,
అవునవును, ఇది వచ్చేసరికి మనకి కోరా చందేరి వస్తుంది.
కోరా చందేరి,
ఇప్పుడు కింద చూసిన చాలా స్మూత్ ఉంది కదా, ఇదేమో దీనికి కొంచెం కోరా యాడ్ అవడంలో స్టిఫ్ లుక్ వస్తుంది.
చాలా స్మూత్ ఉంది. కొంచెం ఆ స్టిఫ్ లుక్ వస్తుంది,
సో ఇది కలర్ చూసారు, మస్టర్డ్ ఎల్లో కలర్, సాఫ్టే ఉంటుంది.
కానీ స్టిఫ్ లుక్ ఉంది కానీ పట్టుకుంటే మళ్ళీ సాఫ్టే ఉంది, ఎక్కడ గుచ్చుకోవట్లేదు.
సో ఇవేంటంటే ఆషాఢ మాసానికి చాలా స్పెషల్ ప్రైస్లో పెట్టాం కదా. ఇప్పుడు కొంతమంది వీడియో ఇప్పుడు రెగ్యులర్గా అప్డేట్ అయ్యే వాళ్ళు టూ త్రీ డేస్లోనే చూస్తారు, కొంతమంది తర్వాత ఒక వన్ మంత్ బ్యాక్ చూస్తారు. సో అలాంటి వాళ్ళు కూడా స్టోర్ విజిట్ చేయండి, ఎందుకంటే రెగ్యులర్గా కొత్త stock, new collection, new offers add అవుతూనే ఉంటాయి.
సో ఇలా చీరలు అయితే బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. Two thousand five hundred and nineteen అంటే టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ది మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంటే థర్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
అవునవును,
ఆషాఢంలో శ్రావణ మాసంలో ఎక్కడ బ్లాక్ లేదు. అండ్ ఇందులో బుట్ట చేంజ్ అయింది చూసారా?
కొంచెం అటు ఇటు చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనకి సేమ్ ప్రైస్ అండి.
ఓకే, ఇంకా అన్ని ఉన్నాయి. అంటే భాగ్యశ్రీ గారు నేను ఒకసారి వస్తే నన్ను వదలబుద్ది అవ్వదా అండి మీకు?
అస్సలు చూపించాలి కదా చీరలో, మళ్ళీ బడ్జెట్ ప్రైస్లో వచ్చినవి దొరుకుతాయండి.
నెక్స్ట్ saree భలే ఉందండి కాంబినేషన్.
మీరు దొరకరు కదా.
నిజంగానే అంటే బడ్జెట్ sarees కావాలి అన్ని అకేషన్. నేను ముందు వీళ్ళకి ఒక ట్యాగ్ లైన్ రాశాను, వీళ్ళు వాడట్లేదు. అకేషన్ ఏదైనా సరే మీతో పాటు మేము ఉంటాం అంటుంది శతమానం సిల్క్స్.
శతమానం సిల్క్స్
మీరు ఎప్పుడు అనట్లేదు, నేనే అంటున్నాను. బాగుంది కదండి.
మమ్మల్ని కూడా వాడుకోమంటారు అది.
ఇది చూడండి, వాడుకోవద్దండి, యూజ్ చేసుకో వాడుకో. అయ్యో ఇది చూడండి ఎంత బాగుందో. ఈ saree కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, కొత్తగా.
అవును,
ఎంత పడుతుంది ఇది? ఇది కూడా అంతే థర్టీన్ హండ్రెడ్.
Thirteen hundred.
అసలు సూపర్ ఉంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు చెప్తారుగా, చెప్పండి క్లాత్ గురించి.
చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి జూట్ చందేరి వస్తుందండి.
ఓకే,
ఇది కూడా ఇందాక మనం టసర్ sarees చూపించాం కదా, వాష్ చేసినా ఏమీ అవ్వదని, సేమ్ దానికిలానే ఇది కూడా అసలు ఏమీ అవ్వదని. సో
సో కొంచెం తొందరగా మనం వీడియో ఫినిష్ చేసుకోవాలండి, ఎందుకంటే రష్ బాగా పెరిగిపోతుంది, పెళ్ళిళ్ళు వాళ్ళు వచ్చేస్తున్నారు.
అవును,
సో నెక్స్ట్ saree ఇది ఫ్యాన్సీ శారీలో.
ఇది చూస్తున్నారు కదా, ఇది మనకి మూంగా క్రేప్లో వస్తుంది. మిడిల్లో అంతా కూడా చక్కగా బుటీస్ అండ్ నెక్స్ట్ కింద కూడా మనకి పేస్ట్రీ కాన్సెప్ట్లో బుటీస్ వచ్చాయండి.
ఇది మనకు after offer two thousand four nine nine ఉందండి. దాని మీద ఏమైనా డిస్కౌంట్ ఉందా?
ట్వంటీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది.
ఓ సూపర్. కలర్ కాంబినేషన్ చాలా రిచ్గా ఉన్నాయి. బోనాలకు కట్టుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది. మిర్చి రెడ్కి పీచ్ కలర్.
ఒకసారి వీడియోకి వేసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోని వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ కాన్సెప్ట్.
అవునవును,
నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అడిగాను కదండి బాందినిలో, ఇప్పుడు వచ్చాయి చూడండి.
మాందీలో మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో వచ్చిందండి.
ఇది బాగుంది. ఇది ఎంత పడుతుందండి? Five thousand nine hundred and ninety nine ఉందండి. ఆఫ్
సో దానిపైన మళ్ళీ మనకి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది.
సూపర్.
ఎంటైర్ స్టోర్లో ఏంటంటే కంచిపట్టు కాకుండా మిగతా fancy sarees మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. సో అలా ఇవి మనకి జార్జెట్లో వస్తాయి కదా. ఇక్కడ చూస్తే కనుక మూంగా క్రేప్, మట్కా సిల్క్ ఇలా కూడా ఉన్నాయి.
బనారస్. ఇప్పటికీ మేము చూపించింది జస్ట్ ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ శారీసే చూపించాము.
సో ఇది కూడా
ఇప్పుడు కంప్లీట్గా మనం మొత్తం ఫైవ్ స్టోర్స్ కదండి.
అవును, ఇది కూడా చాలా బాగుందండి. మెటీరియల్ అయితే మెయిన్ చాలా స్మూత్ ఉంది.
బనారస్ బార్డర్,
ఇది మెటీరియల్ మనకి బటర్ క్రేప్ అని అలా వచ్చింది, చాలా స్మూత్ వస్తుంది. బోత్ సైడ్స్ కూడా మనకి పాల మీగడ పాల మీగడ
పాలమిగడ మీరు చెప్తారు, పాలమిగడ
మొన్న నాగలక్ష్మి అక్క కూడా ఇమిటేట్ ఇమిటేట్ చేసింది తెలుసా నన్ను.
ఆవిడ డైలాగ్స్ అన్ని
పాల మీగడలో ఉంటుంది అంటావు కదా చెప్పు.
పాలమిగడ.
<laughs> సో నెక్స్ట్ ఏంటంటే కాటన్స్లో కూడా చాలా యాడ్ అయినాయండి.
నిజంగా పాలమీగడ.
ఇలా లెనిన్స్లో కానీ ఒకసారి లెనిన్స్ కూడా ఇవ్వమ్మా.
సో లాస్ట్ శారీస్కి వచ్చేసామండి. ఇది fancy saree ఏనా అండి?
ఇది లెనిన్ టిష్యూ వస్తుందండి.
లెనిన్ టిష్యూ. ఇది హ్యాపీగా వాష్ చేసి వేసేసుకోవచ్చు కదా.
అవునవును,
కలర్ కాంబినేషన్స్ చూడండి. కాస్ట్ ఎంత అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉందండి. Two thousand one hundred and nine, two thousand two hundred అంటే లెవెన్ హండ్రెడ్కి వచ్చేసి.
two thousand two hundred eleven హండ్రెడ్కి వస్తుంది.
అంటే స్టార్టింగ్లో మనం టూ థౌజండ్ టూ హండ్రెడ్కి అమ్మామా అండి?
అమ్మేము అమ్మేమండి. ఇప్పుడు ఏంటంటే మనం వెళ్ళిన వెండర్స్ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర మంచి ప్రైస్లో తీసుకొచ్చామండి. వాళ్ళని బతిమాలి ఆషాఢానికి స్పెషల్ కలెక్షన్ ఇవ్వాలి, విత్ స్పెషల్ ప్రైస్లో ఇవ్వాలంటే ఇంత మంచి ప్రైస్లో మనకు వాళ్ళు ఇచ్చారు. సో ఇవన్నీ కూడా ఏమి స్టోర్లో పెట్టినా మనం రేట్ తగ్గించి పెట్టినవి కాదు, అన్నీ కూడా న్యూ కలెక్షన్.
సో అసలు యాక్చువల్లీ మార్కెట్లో కాంపిటీషన్ మామూలుగా లేదు.
చీరాల్లో చూశారు కదా. అవునవును
ఆ కాంపిటీషన్కి తగ్గట్టుగా గట్టి పోటీ మార్కెట్లో శతమానం ఇస్తూ ఇప్పుడు ఐదు బ్రాంచ్లు ఉన్నాయంటే మీరే ఒకసారి అర్థం చేసుకోండి ఎంత బాగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అని చెప్పేసి.
అవును,
సో వీడియోలో మీకు చాలా బాగా నచ్చాయి కదండి. నాకైతే పట్టు చీరలు సూపర్గా నచ్చాయి. సో సీజన్కి తగ్గట్టుగా మనకి ఇప్పుడు పట్టు చీరలు అవసరం కాబట్టి పట్టు చీరలు అయినా ఫ్యాన్సీ శారీస్ అయినా ఏవైనా సరే ఆన్లైన్లో అయినా స్టోర్లో అయినా మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. మళ్ళీ కలుద్దాం శతమానంలో. Take care, bye. గుర్తుపెట్టుకోండి, అకేషన్ ఏదైనా సరే మీతో పాటు మేము ఉంటామంటుంది శతమానం.
శతమానం.
Take care, bye.